నమస్తే, welcome to idtv. నేను మీ శ్రావణి.
idtv మన ఉనికి మన వాణి.
లోక్‌సభ ఎన్నికలకు సంబంధించి Congress హైకమాండ్ ఎంపీ అభ్యర్థులను ప్రకటించింది. తాజాగా పద్నాలుగు మంది ఎంపీ అభ్యర్థులతో ఎనిమిదవ జాబితాను విడుదల చేసింది. ఇందులో తెలంగాణ నుంచి మరో నాలుగు స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది.
నిజామాబాద్ నుంచి టి జీవన్ రెడ్డి, ఆదిలాబాద్ నుంచి సుగుణ, మెదక్ నుంచి నీలం మధు, భువనగిరి నుంచి చామల కిరణ్ కుమార్ పోటీ చేయనున్నారు. దీంతో ఇప్పటి వరకు తెలంగాణలో పదమూడు లోక్‌సభ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసినట్లు అయ్యింది. మరో నాలుగు స్థానాలు హైదరాబాద్, ఖమ్మం, వరంగల్, కరీంనగర్ సీట్లను పెండింగ్లో పెట్టింది Congress. ఆ స్థానాలకు త్వరలో అభ్యర్థులను ప్రకటించే అవకాశముంది. కాగా ఎనిమిదవ జాబితాలో జార్ఖండ్ నుంచి మూడు, మధ్యప్రదేశ్ నుంచి మూడు, ఉత్తరప్రదేశ్ నుంచి నాలుగు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది Congress.